రెండవ రోజు రిలే నిరాహార దీక్షలో మరి సిపిచయ డ్రైవర్ గారు, పివిపి రెడ్డి డ్రైవర్ గారు, ఎస్కే బాషా డ్రైవర్ గారు, ఎస్ఏ హుస్సేన్ కండక్టర్ గారు ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నందుకు బద్వేల్ depot national Mazdoor unit association తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏవైతే ఉద్యోగస్తుల అపరిష్కృత సమస్యలు ఏవైతే ఉన్నాయో, మరి ప్రభుత్వంలోకి విలీనమైనప్పటి నుండి కూడా చాలా విధాలుగా ఉద్యోగస్తులు ఇబ్బందులు గురవుతున్నారు. ఈ యొక్క సమస్యలను మా రాష్ట్ర నాయకత్వం ఇటు ప్రభుత్వంతోనూ మేనేజ్మెంట్తో మాట్లాడినప్పటికీ కూడా ఎటువంటి చొరవ చూపనందువలన మరి అనేక దఫాలుగా మరి వివిధ మార్గాలలో మాకున్నటువంటి హక్కుల ద్వారా శాంతియుతంగా మరి రిలే నిరాహార దీక్షలతో చేస్తున్నాం. ఈ రిలే నిరాహార దీక్షల తర్వాత ఇప్పటికైనా మరి మేనేజ్మెంట్ వారు చొరవ చూపి మా యొక్క సమస్యలను పరిష్కరించాలనేటువంటి ఉద్దేశం ఉంటే ఆ విధంగా మా అందరికీ కూడా న్యాయం చేసినట్లు అవుతుంది. అట్లు కాని పక్షంలో రాష్ట్ర కమిటీ ఏ పిలుపు ఇచ్చినా కూడా మేము ఖచ్చితంగా పాల్గొని మా సమస్యలు పరిష్కారం అయినంత వరకు కూడా మేము ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొంటామని తెలియజేస్తున్నాం. ఏవైతే ఉన్నాయో డ్రైవర్లు, కండక్టర్లు, మరి ఉద్యోగస్తులు అందరినీ కూడా అక్రమంగా సస్పెన్షన్లు, రిమూవ్లు చేస్తున్నారు. వాటికి విరుద్ధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి డిపో మేనేజర్లు అందరూ కూడా మరి ఊరికూరికనే మనం అందరినీ కూడా సస్పెండ్ చేస్తూ ఉంటే ఉద్యోగస్తుల భద్రత అనేటువంటిది కోల్పోవాల్సిన పరిస్థితి ఉంది. గతంలో 2018 సర్కులర్ను మాడిఫై చేసి 1/2019 సర్కులర్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆ యొక్క సర్కులర్ ప్రకారము మరి ఉద్యోగ భద్రత ఉన్నప్పటికీ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి డిపో మేనేజర్లు వారి ఇష్టానుసారంగా ఒక్కొక్క డిపోలో ఒక్కొక్క పద్ధతిలో మరి అక్రమంగా డ్రైవర్లను, కండక్టర్లను, మరి ఉద్యోగస్తులందరినీ కూడా సస్పెన్షన్ రిమూవ్ చేస్తున్నారు. తక్షణమే వాటిని అన్నింటినీ కూడా ఆపు చేయాలా, ఖచ్చితంగా 1/2019 సర్కులర్ను అమలు చేయాలా. అదేవిధంగా మహిళా ఉద్యోగస్తులందరికీ కూడా ప్రభుత్వ జీవో ప్రకారము మరి అక్కడ ఉండే పిల్లల సంరక్షణ లీవ్ అంటే చైల్డ్ కేర్ లీవ్ అనేటువంటిది ఖచ్చితంగా అమలు చేయాలా. మరి అన్ని నాన్ ఆపరేషన్ యూనిట్లో ఉన్నటువంటి అపరిష్కృతమైన సమస్యలు చాలా కాలంగా పెండింగ్ ఉన్నాయి, వాటి అన్నిటిని కూడా పరిష్కరించాలా. అదేవిధంగా గ్యారేజ్లో ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా మరి పరిష్కరించాలా. అలాగే గ్యారేజ్ ఉద్యోగస్తులందరికీ కూడా పనిముట్లను ఇచ్చి వాహనాల యొక్క కండిషన్ను మెరుగుపరచాలనేటువంటి ప్రధానమైన డిమాండు. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వంలో విలీనం అయిన తర్వాత ప్రమోషన్ ఛానల్ అనేవి కంప్లీట్గా అన్ని స్థాయిలలో ఆగిపోయినాయి. వాటి మా అందరికీ కూడా ఎక్కువగా ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంది. గతంలో మరి ఏదైనా మెడికల్ ట్రీట్మెంట్ ఉద్యోగస్తులందరికీ ఎంత ఖర్చులైనా కూడా మరి ప్రభుత్వమే భరించేటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ విధానం కొనసాగించకుండా ఈహెచ్ఎస్ అనేటువంటిది కొత్త విధానాన్ని అమలు చేసి మరి ఉద్యోగస్తులకు ప్రమాద బీమా సౌకర్యాలు అనేటువంటి కూడా చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఉంది. మరి అట్లా కాకుండా చాలా ఉద్యోగస్తులు ప్రమాదాలు జరిగినప్పుడు అనేకమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు. వారికి మెరుగైన చికిత్స ఇచ్చేతో పాటు మరి ఖచ్చితంగా వారికి కావాల్సినటువంటి ప్రమాద బీమా సౌకర్యం కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో పాత విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలా. ఈ విధమైనటువంటి ప్రధాన అయినటువంటి సమస్యలన్నిటి కూడా ప్రభుత్వం తక్షణం చొరవ చూపి వాటి పరిష్కార రీతిలో మాకు చూపి మాకు అందరికీ కూడా న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, అలాగే గ్యారేజ్ సిబ్బందులకు, అలాగే సెక్యూరిటీ విభాగమునకు, తోటి ఉద్యోగస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.